అందరికీ నమస్కారం అండి. మేము కొత్తగా పెట్టినటువంటి Godari Keratalu అనేటువంటి ఈ ఛానల్కి మీ అందరికీ ఆర్థిక స్వాగతం. ఈరోజు నైన్టీన్ సెవెంటీ వన్లో విడుదలైనటువంటి చిరస్మరణీయ ప్రేమ కథను మనం తెలుసుకోబోతున్నాం. అదే ప్రేమనగర్, మనందరికీ తెలిసినటువంటి ఒక ఓల్డ్ is gold, ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ఈ సినిమా మనందరికీ తెలుసును. ఈ చిత్రంలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు వాణిశ్రీ గారు ప్రధాన పాత్రలు పోషించారు. దర్శకత్వం కెఎస్ ప్రకాశ్రావు గారిది, సంగీతం కెవి మహాదేవన్ గారు అందించారు. ఈ సినిమా కేవలం ప్రేమ కథ కాదు, ఇది గర్వం, మార్పు, త్యాగం, విచారం మరియు వాస్తవ ప్రేమ గురించి చెప్పే ఒక భావోద్వేగ ప్రయాణం. మరి ఆలస్యం చేయకుండా ఈ కథలోకి మనం ప్రవేశిద్దాం. మొట్టమొదటగా కళ్యాణ్ అనగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి మన పరిచయం. కళ్యాణ్ అనేటువంటి ఈ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక ధనవంతుడైన జమీందారు కుమారుడు. ధనం, అధికారం కలిగి ఉండటంతో అతనిలో అహంకారం ఉప్పొంగిపోతూ ఉంటుంది. అతని జీవితం పార్టీలు, వ్యసనాలు, విలాసవంతమైన జీవనశైలి. అతనికి బంధాలు, ప్రేమ అనే భావాలంటే ఏమాత్రం ఆసక్తి లేదు. ఎందుకంటే అతను ధనవంతుడు కనుక. అతని దృష్టిలో ప్రేమ అనేది ఒక ఆట మాత్రమే. అయితే కళ్యాణ్ వెనుక ఇది ఎలా, ఎందుకు జరిగిందన్నది కూడా మనం అర్థం చేసుకోవాలి. చిన్నప్పటి నుండి తండ్రి ప్రేమ లేకుండా ధనమే మిగిలిన ప్రపంచం అనుకుని ఆయన కళ్యాణ్ పెరిగాడు. అందుకే అనుబంధాలకు విలువ ఇవ్వటం అతనికి అంతగా తెలియదు. మరి ఈ యొక్క ఈ ప్రేమనగర్ చిత్రంలో లత అనగా మన వాణిశ్రీ గారు, ఆమె విలువలు కలిగినటువంటి ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి యువతి. ఆమెకు సంస్కారం, ఆత్మగౌరవం ఎక్కువ. ఒకరోజు ఆమె కళ్యాణ్ ఆఫీసులో లేదా ఇంట్లో ఉద్యోగినిగా చేరుతుంది. కళ్యాణ్ అనగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి నాగేశ్వరరావు గారు మొదట ఆమెను ఆమెను కూడా మామూలు అమ్మాయిగా భావించి ఆటలాడే ప్రయత్నం చేస్తాడు. ఆమెను చిన్నచూపు చూస్తూ ఆమె సమాధానాలపై పంచులు వేస్తాడు. కానీ లత సీరియస్, సూటిగా సమాధానం చెప్తుంది. అతని ధనంపై తలవంచక ఆమె తన ఆత్మగౌరవాన్ని నిలుపుకుంటుంది. ఇప్పుడే మొదలవుతుంది ఈ కథలో అసలైనటువంటి మలుపు.
మరి లత నైతిక విలువలు, నిజాయితీ కళ్యాణ్ మనసును తాకుతాయి. అతని మదన తత్వం కొద్దిగా తగ్గుతుంది. తను కూడా నిజంగా ప్రేమించగలడని అతనికి అర్థమవుతుంది. ఆమె కోసం రాత్రులు నిద్ర లేకుండా ఉండటం మొదలు పెడతాడు. ఆమె నవ్వితే హృదయం ఆనందంతో నిండిపోతుంది. తన జీవితంలో ఆమె ఒక వెలుగుని తెచ్చిందని అతనికి స్పష్టంగా అర్థమవుతుంది. క్రమంగా లత కూడా అతనిలోని మార్పును గమనించి అతని మీద ప్రేమాభినా ప్రేమాభిమానాలు పెంచుకుంటుంది. ప్రేమ మధురంగా పుడుతుంది. కానీ మన కథలో శాశ్వతంగా శాంతి ఉండదు కదా. సంఘర్షణలు, వేగంగా పెరిగే మేఘాలు, సంఘర్షణలు. ఇదే సమయంలో కళ్యాణ్ కుటుంబం, ముఖ్యంగా అతని అన్నలు లేదా పెద్దలు లతను అంగీకరించరు. ఆమె సామాన్య కుటుంబానికి చెందినది, మన స్థాయికి తగ్గద తగదని వారు విమర్శిస్తారు. కళ్యాణ్ తల్లిదండ్రుల నుంచి ప్రేమ ప్రేమ పొందలేదనే బాధ అతనిలో ఉన్నప్పటికీ తన ప్రేమకు అడ్డంగా వచ్చినప్పుడు మాత్రం తట్టుకోలేకపోతాడు. ఇదే సమయంలో కొన్ని తప్పుబడిన పరిస్థితులు, వక్రీకరించబడిన సంఘటనలు, కొందరి చాడీలు ఇద్దరి మధ్య అపోహలు తెస్తాయి. లత కళ్యాణ్ తిరిగి ఆ మునుపటి స్వభావానికి వెళ్ళిపోతున్నాడని అనుకుని బాధతో వెళ్ళిపోతుంది. కళ్యాణ్ లోపల మాత్రం బాగా మారిపోతున్నాడు, కానీ ఆమెకు చెప్పలేకపోతున్నాడు. మద్యం ఒంటరితనంతో కళ్యాణ్ కళ్యాణ్ లత వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ పూర్తిగా విరిగి పడిపోతాడు. ఆమె స్మృతుల మధ్య మద్యం మధ్య స్మృతి మద్యం తాగుతూ తనను తానే శిక్షించుకుంటాడు. ఆ పనులు పుట్టవు, స్నేహితులు వదిలిపోతారు, కుటుంబం నిర్లక్ష్యం చేస్తుంది. ఒకవేళ కళ్యాణ్ లతను వెతికి వెతికి ఆమె వద్దకు చేరుకుంటాడు. కానీ అప్పటికే ఆమె జీవితంలో పెద్ద మార్పు సంభవిస్తుంది. ఈ దశలో సినిమా భావోద్వేగాలతో నిండిపోతుంది. కళ్యాణ్ మోకాళ్ళపై కూర్చుని క్షమాపణలు చెబుతాడు. అతను నిజంగా ప్రేమించానని, మారిపోయానని, జీవితం మొత్తం ఆమె కోసమే అని చెబుతాడు. ఒక విషాదగాథ, కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోతుంది. ఆమెను పొందే అదృష్టం అతనికి దక్కదు. విధి దారుణంగా వ్యవహరిస్తుంది. అతనికి ఏమవుతుంది? చనిపోతాడా, లేక జీవితాంతం ఆమె జ్ఞాపకాల్లో బ్రతుకుతాడా? కథ చివరిలో మనకు అర్థమయ్యే విషయం ఒక్కటే: ప్రేమ కేవలం మాటలకి కాదు, త్యాగానికి కూడా పరీక్ష వేస్తుంది.
ప్రేమనగర్ అనే ఈ సినిమా మనలో ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక భావోద్వేగాన్ని జాగృతం చేస్తుంది. మనసు కదిలించే పాటలు, అద్భుతమైనటువంటి నటన, హృదయాన్ని హత్తుకునే నేపథ్య సంగీతం, ఇవన్నీ కలిపి దీన్ని ఒక మర్చిపోలేని చిత్రం చేస్తాయి. ఈ సినిమాలోని పాటలు ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వాటిలో కొన్ని పాటలు మరి మీకోసం, అన్నీ అద్భుతాలే, కానీ వాటిలో కొన్ని మధుర సంగీతం అంటే మన జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేనటువంటి ఒక సంగీతంతో కూడిన మెలోడియస్ సాంగ్ ఒకటి మీకోసం నేను పాడుతున్నాను. కళ్యాణ్ తన జీవితంలో లతను కలిసిన తరువాత ఆమె పట్ల ఆకర్షణను అనుభవించే సమయంలో లతను చూసిన క్షణం నుంచి కళ్యాణ్ మనసులో కొత్త భావనలు పొంగాయి. ఆ భావాలను వ్యక్తీకరించే పాటను వినండి. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసు గతి ఇంతే, మనసున్న మనిషికి సుఖము లేదంటే, మనసు గతి ఇంతే. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరసిపోదు. ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరసిపోదు, గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకుపడదు. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసు గతి ఇంతే. కళ్యాణ్ తన ప్రేమను అంగీకరిస్తూ లత పట్ల తన లోతైన ప్రేమను వ్యక్తీకరించే సమయంలో తన ప్రేమను పూర్తిగా అంగీకరించిన కళ్యాణ్ తన మనసులోని భావాలను ఈ పాట ద్వారా వ్యక్తీకరిస్తాడు. ఈ పాట మీకోసం. నేను పుట్టాను, ఈ లోకం మెచ్చింది, నేను ఏడ్చాను, ఈ లోకం నవ్వింది, నేను నవ్వాను, ఈ లోకం ఏడ్చింది, నాకింకా లోకంతో పని ఏముంది, don't care. నేను తాగితే కొందరి కళ్ళు గిరగిర తిరిగాయి, నేను పాడితే అందరి నోళ్ళు వంతలు పాడాయి, నేను తాగితే కొందరి కళ్ళు గిరగిర తిరిగాయి, నేను పాడితే అందరి నోళ్ళు వంతలు పాడాయి, నేను ఆడితే అందరి కాళ్ళు నాతో కలిశాయి, నేను ఆడితే అందరి కాళ్ళు నాతో కలిశాయి, తెల్లవారితే వెనకల చేరి నవ్వుకున్నాయి. Don't care, నేను పుట్టాను ఈ లోకం మెచ్చింది, నేను ఏడ్చాను ఈ లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది, నాకింకా లోకంతో పని ఏముంది. కళ్యాణ్ మరియు లత ప్రేమలో ఉన్న శుభక్షణాలు సరదాగా గడిపే సమయంలో ప్రేమలో ఉన్న ప్రతి క్షణం ఆనందదాయకం. అలాంటి శుభక్షణాలను ప్రతిబింబించే ఈ పాటను ఆస్వాదిద్దాం. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా తేరులా చలయేరుల కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సర, వచ్చి నిలిచింది కనుల ముందర. తేట తేట తెలుగులా
వినపడుతుంది కొంచెం నెమ్మదిగా.
తెల్లవారి వెలుగులా తేరులా చలయేరుల కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సర, వచ్చి నిలచింది కనుల ముందర. కథ క్లైమాక్స్కు దగ్గరగా అపోహలు, విచ్ఛిన్నత నేపథ్యంలో ప్రేమలో త్యాగం కూడా ఒక భాగం. ఆ త్యాగాన్ని ప్రతిబింబించే ఈ పాటను వినండి. ఎవరి కోసం ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్యనందనం, ఈ భగ్న హృదయం, ఈ అగ్నిగుండం, ఎవరి కోసం ఎవరి కోసం ఎవరి కోసం? ప్రేమ భిక్ష నువ్వే పెట్టి ఈ పేద హృదయం పగులగొట్టి పిచ్చివాణ్ణి పాత్రలేని భిక్షగాణ్ణి చేశావు. నువ్వ నువ్వెవ్వనది తాకలేదు, ఇంకెవ్వరిని అడుగలేదు, బ్రతుకు నీకు ఇచ్చాను, క్షితిని నాకు పేర్చావు. ఎవరి కోసం ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్యనందనం ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం? ఇంత భావోద్వేగాలతో నిండిన కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు క్లాసిక్ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all.